హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా నేను పొద్దున్నే లేచిన వెంటనే ఫ్రిడ్జ్లో దోశ బ్యాటర్ ఉంటే తీసైతే బయట పెట్టేశానండి. ఇంక ఇక్కడ మీకు తక్కువ బ్యాటర్లా కనిపిస్తుంది కానీ అది కొంచెం ఎక్కువే ఉండిందనమాట. నాకు, డాడీకి, మా అమ్మాయి గారికి అయితే సరిపోతుంది. ఇంకా దోశ బ్యాటర్ అంతా తీసి బయట పెట్టేసిన తర్వాత చట్నీకి ఏ గిన్నె కావాలో, అలాగే టీ పెట్టడానికి ఏ గిన్నె కావాలో, దోశ కలపడానికి గరిటె కావాలి, ఇవన్నీ కూడా నేను గిన్నెల బుట్టలోంచి అయితే తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ టీ అయితే పెట్టేస్తున్నానండి. మార్నింగే చర్చికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే లేచాము. ఫుల్ వర్షం పడుతూ ఉండిందనమాట. సరే వర్షం తగ్గితే వెళ్దాము, ముందే రెడీ అయిపోదాం అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ ఫస్ట్ టీ పెట్టేస్తున్నాను. నేను లేచేసరికి టైం వచ్చేసి 6 అయితే అయ్యిందనమాట. మేము ఎలాగే 8:30కి అయితే ప్రేయర్కి వెళ్తాం కాబట్టి ఒక 8కైనా పనులన్నీ అయిపోయి స్టార్ట్ అయిపోతే సరిపోతుందని చెప్పేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈ మధ్యన అయితే నేను సండేస్ టిఫిన్ చేయడమే చాలా తగ్గించేసానండి. జస్ట్ మా మహిగడ వరకు టిఫిన్ పెట్టేసి నేనైతే నార్మల్గా టీ అంత తాగేసి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా అలా చేయకూడదు, మళ్ళీ చర్చ్ నుంచి వచ్చేసరికి టైం వచ్చేసి 10:30కి అలా ప్రేయర్ అంతా అయిపోతే 11 అయిపోతుంది అనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఫుడ్ తినకుండా వెళ్ళేసరికి ఫుల్ ఆకలి అనిపించేసింది. ఇంకా అందుకని నేను కూడా టిఫిన్ చేసే బయలుదేరాలని చెప్పేసి ఇంకా టిఫిన్ కోసం అని చెప్పేసి దోశ బ్యాటర్ ఆల్రెడీ ఉంది కాబట్టి చట్నీ అయితే నాకు చాలా నచ్చిన చట్నీ, పల్లి అలాగే టమాటా చట్నీ అయితే చేద్దామని చెప్పేసి ఇంకా టమాటాలు అన్నీ కట్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేద్దామని చెప్పేసి అన్నీ కూడా కట్ చేసుకున్నాను అనమాట. 3 టమాటాలు అలాగే 2 పచ్చిమిర్చి అయితే తీసుకుని ఆయిల్ అలాగే సాల్ట్ అయితే వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. కొత్తిమీర కూడా కొంచెం ఉండిందనమాట. ఇంక ఈ కొత్తిమీరని కూడా తీసుకుని కట్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా దీన్ని కూడా అయితే అందులో వేసేసాను. ఏవైతే టమాటాలు అవి మగ్గుతున్నాయో అందులో అనమాట. పల్లీలు ఆల్రెడీ నేను ఫ్రై చేసేసుకుని బాక్స్లో వేసేసుకుంటానండి ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు. ఇంకా అందుకని చెప్పేసి పల్లీలు అయితే స్పెషల్గా ఫ్రై చేయవసరం లేదనమాట. ఇంకా జస్ట్ ఇవి మాత్రమే స్టవ్ మీద అయితే పెట్టా. ఇంకొక పక్క వచ్చేసి టీ పెట్టాను కదా, అది కూడా అవుతుంది. ఇక్కడ ఏదైతే చెత్త అంతా పడిందో అదంతా కూడా క్లియర్ చేసేసుకుని దోశ బ్యాటర్ అంతా కూడా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. వేరే గిన్నెలోకి ఏమీ తీయలేదు, ఇంక ఇదే గిన్నెలో కలిపేసి పెట్టేసుకున్నాను. సాల్ట్ అంతా కూడా కొంచెం ఉండింది కాబట్టి. ఇంక ఈలోపు టీ అయితే కాగిపోయింది అనమాట. ఇంకా టీ అయితే నేను డాడీ తాగేద్దామని చెప్పేసి ఇంకా గ్లాసులో అయితే వేసేసుకున్నా. డాడీకి తీసుకెళ్ళిపోయి టీ అయితే ఇచ్చేసాను. నాకు ఫస్ట్ వాటర్ తాగడం అయితే అలవాటు కదా, కొన్ని నీళ్ళు అయితే తాగేసి ఇంకా టీ తాగుదాం కదా అని చెప్పేసి అయితే బయటికి వెళ్ళిపోయి కూర్చుని టీ తాగేసి అయితే నేను లోపలికి అయితే వచ్చానండి. టీ తాగేసిన తర్వాత బెడ్షీట్ అంతా కూడా బాగాలేదని చెప్పేసి బెడ్షీట్ అంతా కూడా చేంజ్ చేసి కిచెన్లోకి అయితే వచ్చి చూసానమాట. నేను స్టవ్ మీద ఇవి పెట్టాననే విషయమే మర్చిపోయాను, ఇవి మొత్తం మాడిపోయినాయి. సరేలే ఏదైతే ఏదైందని చెప్పేసి మిక్సీలో వేస్తే మిక్సీ మధ్యలో ఆగిపోయిందనమాట. ఎంతో ఇష్టంగా చట్నీ చేసుకుంటే ఈ మిక్సీ గిన్నె ఏమో ఆ గిన్నె నుంచి ఊడే రావలేదు.
ఇంకెలా అయితే డాడీని అడిగితే డాడీ అయితే గట్టిగా లాగిచ్చారనమాట. సారీ, డాడీ గట్టిగా లాగివ్వలేదు, అది ముందు రోజు ఉండిపోతే డాడీ తీసిచ్చారు. ఇంక ఈరోజు వచ్చేసి గ్రైండర్లో మిక్సీ నుంచి అది రాలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి దీంతో నేనే స్పూన్తో కొంచెం కొంచెం తీసేసి ఈ రోట్లో అయితే వేసి నాకైనంత వరకు దీని అయితే దంచాను. ఇంకా దంచి సరేలే ఏదైతే అది అయిందని చెప్పేసి దోశలు వేసుకుని ఆ పచ్చి పచ్చిగా ఉన్న చట్నీ, అంటే నేను కొంచెం ఇలా ఉంది కదా బరక బరకగా ఉన్న చట్నీనే వేసుకుని ఇంకా తినేసామన్నమాట. తినేసి ఇంకా చర్చికి అయితే రెడీ అయ్యాము. ఇంక ఇక్కడ చర్చికి రెడీ అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టుకుని తాగేస్తున్నాను అనమాట.
హాయ్ అండి, good morning, welcome back to our channel. ఈరోజు అయితే నేను మా మహిగారు చర్చికి వెళ్దాం అని చెప్పేసి రెడీ అయ్యాము. కరెక్ట్గా మేము రెడీ అయిన తర్వాత అయితే రైన్ రావడం స్టార్ట్ అయిందనమాట. ఇంకా చర్చికి అయితే వెళ్ళట్లేదు ఈరోజు. నేను మా మహిగారు అయితే ఇప్పుడు బయటకు వెళ్తున్నాము చికెన్ తీసుకురావడానికి. డాడీ చికెన్ తెచ్చేసుకోమని మాకే చెప్పేశారనమాట. ఇంక ఇప్పుడైతే వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చేస్తాం. మా మహిగారు రెడీ అయిన తర్వాత బయటికి వెళ్దాం వెళ్దాం అని తినేస్తున్నాడు. లేదంటే నేను ఒక్కదాన్ని వెళ్ళొచ్చేసేదాన్ని. ఇంకా వీడు వెళ్దాం వెళ్దాం అంటున్నాడు అని చెప్పేసి ఇంక వీడిని కూడా తీసుకెళ్తున్నా. వాళ్ళ తాతయ్య వచ్చేసి 20 రూపీస్ ఇచ్చారు. ఇంకా వాటితో ఏదో ఒకటి కొనుక్కుంటాడంట వీడు. తీసుకెళ్తాను షాప్కి, మరి ఏం కొంటాడో ఏంటో చూద్దాము. మా మహిగారికి వాళ్ళు ఇచ్చిన తాతయ్య 20 రూపాయలకి వీడిని అయితే విక్టరీ బజార్కి తీసుకొచ్చానండి. అదా, అది కాదమ్మా, ఇది బాగుంటుంది. ఇంకా ఏవి నీ దగ్గర ఉన్న డబ్బులకి అవి రావు.
కావాలి.
డక్ నీ దగ్గర ఆల్రెడీ ఉంది కదా, పోయిందిలే అది.
లేదు.
అన్ని జెండు బొమ్మలమ్మా. అదే మూవ్ స్ప్రే, బాడీ స్ప్రే కాదు.
పర్లేదు, కొనుక్కుందాం.
మన ఇంట్లో ఉంది ఉంది.
అటుపోయింది కదా, కొనుక్కుంది.
సరే పద, మళ్ళీ అక్కడ తీసుకుని అయితే ఇంటికి వచ్చామండి. ఇంక ఇప్పుడు ఇంట్లో పనులు అలాగే వంట పని అయితే చూడాలి. టైం వచ్చేసి 10:30 అయితే అయ్యింది. ఫస్ట్ అయితే నేను డ్రెస్ చేంజ్ చేసేసుకుంటాను. ఇంక ఇదిగోండి, నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. మా అమ్మాయికి కూడా డ్రెస్ అయితే చేంజ్ చేస్తాను అనమాట. ఈ డ్రెస్ అయితే చాలా రోజుల తర్వాత వేసుకున్నా. ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది ఏంటనేది అయితే తప్పకుండా కమెంట్ చేయండి. మిర్రర్ అంతా కూడా గజిబిజిగా ఉంది, ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఇలాగే ఉంటుంది అర్థం. ఇంక ఇప్పుడు నేనైతే వెళ్ళి చికెన్ కర్రీ చేయాలి, అలాగే రైస్ చేయాలి. కిచెన్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడగాలి. నిన్న గిన్నెలు నేను అసలు ఏమీ కడగలేదన్నమాట. చూపిస్తాను చూడండి.
కిచెన్ నిండుగా గిన్నెలే ఉన్నాయి. చర్చికి అంతా వెళ్ళొచ్చేసాక కడుగుదాం అనుకున్నాను, ఇంకెలాగే ఈ టైం అయ్యింది కదా, ఇంక ఇవన్నీ కడిగేసేయాలి. నేను ఫాస్ట్గా పని పూర్తి చేయాలి. వచ్చేసి 150 రూపీస్ చికెన్ అయితే తీసుకొచ్చా. ఇది నాకు, మా అమ్మాయి డాడీకి 3 పూటలు అన్నాను చూసా, 2 పూటలు సరిపోతుంది. ఇప్పుడు అలాగే ఈవినింగ్ కూడా ఇదే సరిపోతుంది అనమాట. షింక్ నిండా గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా నాకు ఫోన్లో కూడా ఛార్జింగ్ లేదు. ఫస్ట్ అయితే రైస్ పెట్టేస్తాను, దాని తర్వాత చికెన్ కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసి అప్పుడు గిన్నెలు కడుగుతాను. నాకు జస్ట్ 3 పనులు ఒకేసారి అయితే అయిపోతాయి. ఫస్ట్ అయితే రైస్ కడిగేసి స్టవ్ మీద పెట్టేస్తాను. రైస్ అయితే కడిగేసి స్టవ్ మీద పెట్టేశానండి. ఇంక ఇప్పుడు కర్రీ కూడా స్టవ్ మీద పెట్టేసి అప్పుడు గిన్నెలన్నీ కూడా కడిగేసుకుంటాను. చికెన్ కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. రైస్ అయితే ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు నేను ఏం చేశానంటే ఈ పొద్దున చట్నీ వేసాను కదా ఇందులో, ఇదైతే కడిగేసి ఇంకా మసాలా అయితే వేసా. మిక్సీ పోయినందుకు ఇంక ఇదేనమాట నాకు దిక్కు. బయట నూరుదామంటేనేమో వర్షం పడుతూనే ఉంది, చినుకులు అలా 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 పడుతూనే ఉన్నాయి. ఇంక అందుకని చెప్పేసి రోట్లోనే దంచేస్తాను మసాలా. ఇది దంచేసి అప్పుడు గిన్నెలు కడగాలి. నా వరకు అయినంత వరకు అయితే మసాలా దంచేసా. ఇంక ఇది చికెన్లో వేసేసి కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా వేసేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తాను. ఇంకప్పుడు గిన్నెలు అయితే కడుగుతాను ఇక్కడ నేను. మొత్తం గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. రైస్ అలాగే కర్రీ అయితే రెండు ఒకే దాని మీద పెట్టేసా. ఇంక ఇప్పుడు ఇల్లంతా తుడిస్తే ఈ కప్పు అలాగే ఈ స్పూన్ దొరికాయి. ఇంక ఇవంతా కూడా నీట్గా అయితే చేసేసుకున్నాను. ఇల్లు కూడా తుడిచేసాను అనమాట. మొత్తం బెడ్ అంతా నీట్గా పెట్టేసుకున్నాను. ఆ బట్టలు వచ్చేసి మడతట్టాల్సిన బట్టలు, తర్వాత అయితే మడతలు వేస్తా. టైం వచ్చేసి 12:30 అయితే అయ్యింది. ఇంకా హాల్ కూడా నీట్గా చేసుకున్నా. మా అమ్మాయి కూడా వచ్చేసి వాళ్ళ పిన్ని దగ్గర ఉండి అయితే టీవీ చూస్తూ ఉన్నాడు. కుక్కర్ ఒకసారి విజిల్ చూసి కర్రీ అయిపోయిందా లేదా అని, పులుసు ఏమన్నా ఉంటే ఎగరబెట్టేస్తాను. పులుసు కొంచెం వచ్చినట్టుంది, దీన్ని కొంచెం గ్రేవీ లాగా అయితే చేసేద్దాం. ఒక్క 2 నిమిషాలు మగ్గిచ్చేస్తే గ్రేవీ అయిపోతుంది. కడిగేసి కప్పు కూడా ఇక్కడ పెట్టేశాను. ఇంకా కిచెన్లో గిన్నెలు ఏమి లేవు, ఇంకా అన్నం తినేసేయడమే ఒక్కటే పని. ఎందుకుది పరదేవాలి ఎదురు పిచ్చుకోకపోతే మరి ఏం చేస్తావు చూసిన పువ్వులు.
టిష్యూ మరి కరెక్ట్ పోతా. ఈరోజు కాదురా, వెడ్నెస్డే రా. మా మహిగడికి అయితే వాటర్ పట్టివ్వమని చెప్పేసి పని చెప్పానండి. ఇంకా వీడు వాటర్ పడుతున్నాడు. ఇవి వచ్చేసి వేడి నీళ్ళు కాయడానికి అనమాట. చికెన్ అయితే స్టవ్ మీద పెట్టాను కదా, చక్కగా ఎగిరిపోయింది. ఇంక ఇప్పుడు నేను మా మహిగడు తినేస్తాము డాడీ వచ్చేలోపు. డాడీ వచ్చాక అప్పుడు డాడీకి పెడతాం తర్వాత. ఇంకా భోజనం అయితే పెట్టేసుకున్నామండి. ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి ఓకేనా. మా మహిగడికి ఆల్రెడీ ఇక్కడ పెట్టేసా.
ఇంకా నేను మా అమ్మాయి గారు అయితే తినేసామండి. ఇంకా కిచెన్లోకి వచ్చి చూస్తే బనానాలు అయితే ఉన్నాయన్నమాట. మా అమ్మాయి గారికి అయితే పెడదాం అనుకున్నాను కానీ కొంచెం కోల్డ్ అయితే ఉన్నట్టు అనిపించింది. ఇంకా అందుకని చెప్పేసి మా అమ్మాయి గారికి అయితే బనానా ఇవ్వలేదు. ఇంకా నేనైతే తినేసాను. ఇంకా తినేసిన తర్వాత కొంతసేపు అటు ఇటు తిరుగుతూ ఉంటే ఫ్రిడ్జ్లో జ్యూసు ఆటోస్ అయితే ఇది కనిపించింది అనమాట. హ్యాపీ ఫిజ్ అయితే కనిపించింది. నాకు చాలా ఇష్టము, డాడీ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ఫుల్ ఒక బాటిల్ అంతా కూడా తాగేసిన తర్వాత ఇంకా మా అమ్మాయి గారిని అయితే పడుకోబెడదామని చెప్పేసి చాలాసేపు ట్రై చేశాను కానీ వాడు పడుకోలేదనమాట. కొంతసేపు అటు ఇటు తిరిగి వాడు పడుకున్న తర్వాత వాడితో పాటు నేను కూడా పక్కన కొంతసేపు అయితే పడుకుని ఈవినింగ్ అయితే లేచాము. ఇంకా
అయితే కొంతసేపు పడుకుని లేచానండి. మా మహిగడైతే ఇంకా లేవలేదు, పడుకునే ఉన్నాడు. ఇంకా వాడు పడుకుని లేచిన తర్వాత మేమైతే బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి అంటే కనుక మీరు ఆల్రెడీ తమ్నెల్లో చూసే ఉంటారు, వాడికి సైకిల్ కొనడానికి అయితే వెళ్తున్నాము. వాడు ఎన్నిసార్లు అడిగాడంటే ఒక 7-8 మంత్స్ నుంచి, ఆల్మోస్ట్ ఒక 10 మంత్స్ నుంచి సైకిల్ సైకిల్ అని అడుగుతూనే ఉన్నాడనమాట. ఇంక ఇప్పుడు మాకు కుదిరింది, మనీ అంతా అయితే కుదిరింది. ఒక 5-6 థౌజండ్కి మీకు మనీ కుదరడం ఏంటి 10 మంత్స్ నుంచి అని అనుకోవచ్చు. కానీ మాకు కొన్ని ఈఎంఐలు అవి ఉండడం వల్ల ఇంక ఇప్పటికైతే కుదిరింది. వాడు అడిగిన సైకిల్ అయితే కొనిస్తున్నాము. వాడు ఎంత హ్యాపీగా ఉంటాడో అనేది అయితే నాకు తెలియదు, కానీ నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను వాడికి సైకిల్ కొని వేస్తున్నాము అని చెప్పేసి. ఎన్నిసార్లు అడిగాడంటే నాకు సైకిల్ కొనిస్తారా, సైకిల్ కొనిస్తారా అని చెప్పేసి ఫైనల్గా ఈరోజు వెళ్తున్నాము. మొన్న మా ఆడపడుచు వాళ్ళకి వాళ్ళ అబ్బాయికి సైకిల్ కొనివ్వడానికి అయితే వెళ్ళాం కదా, అప్పుడు వీడు చూసాడనమాట. సైకిల్స్ అన్నీ చూసి వాటి మీద ఎక్కి కూర్చుని అలా చేస్తూ ఉన్నాడు. అడుగుతాడేమో ఎక్కడ నాకు ఇప్పుడు సైకిల్ కొనివ్వండి అని చెప్పేసి అంటాడేమో అని చెప్పేసి నేను భయపడ్డా. ఎందుకంటే వాడు ఎప్పటి నుంచి సైకిల్ అడుగుతున్నాడో నాకు మాత్రమే తెలుసు కదా, అడుగుతాడేమో అని చెప్పేసి భయపడ్డాను, కంగారు పడిపోయాను. ఎక్కడ వీడు ఇప్పుడు అక్కడ ఏడ్చి సైకిల్ నాకు ఇప్పుడే కొనివ్వు లేకపోతే నేను ఇక్కడ నుంచి రాను అంటాడేమో అని చెప్పేసి భయపడ్డాను. నిజంగా నేను చెప్పాను అనమాట, అమ్మ ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, డాడీ నెక్స్ట్ మంత్ పంపిస్తానన్నాడు, అప్పుడు నీకు కొనిస్తాను అని చెప్పగానే ఓకే అని చెప్పేసి అక్కడ కొంతసేపు ఒక్క 10 నిమిషాలైనా సరే అక్కడ ఉన్న సైకిల్ మీద కూర్చుని ఆడుకుని అయితే బయటకు వచ్చారనమాట. అప్పుడు నాకు భలే అనిపించింది.
అడిగితే నాకు ఇప్పుడు నేను వాళ్ళని అడగలేను కదా, వాళ్ళని మీన్స్ తీసి ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళు ఏమనుకుంటారు, మా అబ్బాయికి సైకిల్ కొంటున్నాం కాబట్టి మహి చూసి ఏడుస్తుందేమో అని చెప్పేసి అనుకుంటారు. కానీ వాళ్ళకి తెలియదు కదా వీడు ఎప్పటి నుంచో సైకిల్ అడుగుతున్నాడు అని చెప్పేసి. కానీ వాడు ఏడవకుండా నేను చెప్పిన మాట విని కుదురుగా అయితే ఉండి ఏడవకుండా అయితే ఆపేశాడు అనమాట. నాకు అక్కడ చాలా బాగా అనిపించింది. ఇంకా మా వారైతే ఇంక ఇప్పుడు అమౌంట్ వేశారు, తీసుకోమని అయితే చెప్పారు. ఇంక ఇప్పుడు మేము వెళ్తాము, నేను తమ్ముడు మా అయ్యగారు అయితే బైక్ మీద వెళ్ళిపోతాము. అక్కడ నుంచి డాడీ వస్తారనమాట. ఇంకా నలుగురం వెళ్ళైతే సైకిల్ కొనేసి తీసుకొచ్చేస్తాము. ఇంక ఈ లోపు నేను లేచాను కాబట్టి టీ పెట్టుకుని తాగేసి నేను రెడీ అయిపోయి వాడు కూడా లేచిన తర్వాత డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుని తీసుకుని అయితే వెళ్ళి సైకిల్ కొనేసి తీసుకొచ్చేస్తాం. వాడికన్నా నేను ఎక్కువ హ్యాపీగా ఉన్నాను. మా అయ్యగాడైతే లేచాడండి, టీ పెట్టుకుని తాగేసి వీడిని రెడీ చేసేసా. ఇంకా నేను కూడా రెడీ అయ్యాను. మార్నింగ్ నుంచి ఉన్న డ్రెస్సే కొంచెం తలదు వేసుకుని చున్నీ అయితే వేసేసుకుని రెడీ అయిపోయా. డాడీ వచ్చారు ఆల్రెడీ, డాడీ అయితే బయటికి వెళ్ళిపోయారు. మేమైతే డాడీని షాప్ దగ్గర అయితే కలుస్తాము. ఇంక ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతాము. మహి, ఏం కొనుక్కోడానికి వెళ్తున్నాం?
సైకిల్.
ఎవరి కోసం?
నాకు.
ఓకే, హ్యాపీయా? పద వెళ్ళిపోదాం. నేను మా మహిగడైతే ఇలా నడుచుకుంటూ వెళ్తున్నామండి. తమ్ముడైతే వస్తాడు మా ఇద్దరిని తీసుకుని వెళ్ళడానికి.
వస్తా ఉన్నాడు మీ డాడీ.
వస్తున్నాడు. నాకైతే ఇది నచ్చింది.
ఇంకా చిన్న ఇది అంత కూడా అంత ఇది.
అందదులే. సైకిల్ అయితే కొనేసామండి, ఇంటికైతే వచ్చాము. మా అమ్మాయి అయితే ఫుల్ హ్యాపీ. 2900 అయితే అయ్యింది. 100 రూపీస్ తగ్గించారు, 3000 చెప్పి. ఇంకంతే. ట్యూబ్లెస్ టైర్స్ అనమాట, బాగుంది.
మా అమ్మ నా తెచ్చ.
లోపలికి తెచ్చేనా? మా అమ్మాయి గారు సైకిల్ బయట పెడితే లోపలికి తెచ్చేయమన్నాడు. ఈ చమ్కీలు భలే భలే మెరుస్తూ ఉన్నాయి కదా, చమ్కీలు భలే మెరుస్తూ ఉన్నాయి. ఇంక ఇప్పుడు వంట అయితే చేయాలి. మా మహికడికి అయితే డ్రెస్ చేంజ్ చేస్తానండి. టైం వచ్చేసి పావు తక్కువ 7 అయితే అవుతుంది. ఇప్పుడు ఆకలేస్తుందని చెప్పేసి అన్నాడు. ఇంకా చికెన్ అయితే వేసుకుని వచ్చాను. చెయ్యికైతే వీడికి దెబ్బ తగిలింది, సో నేనైతే తినిపిస్తున్నా. మా మహికడికి అయితే ఈ కాంబినేషన్ చాలా ఇష్టం అండి, చికెన్ విత్ పెరుగు అనమాట. ఇదైతే తినిపిస్తున్నాను వీడికి.
సరిగ్గా టైం వచ్చేసి కరెక్ట్గా 8:30 అయితే అయిందండి. ఇంక ఇప్పుడు నాకు వంట పని ఏమీ లేదు. ఎందుకు అని అంటే కనుక డాడీ అయితే భోజనానికి ఇప్పుడు ఇంటికి రావట్లేదు అనమాట. మొన్న ఒక తాతయ్య చనిపోయారని చెప్పేసి బ్లాగ్లో చెప్పాను కదా, వెళ్తున్నామని చెప్పేసి, వెళ్ళొచ్చామని చెప్పేసి. ఆ తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే డాడీ వెళ్ళారు. సో ఇప్పుడు ఆ నైట్ అక్కడే ఉంటారనమాట. సో నేను మా అమ్మాయి గారికి ఆల్రెడీ అన్నం తినిపించేసాను. మార్నింగ్ రైస్ ఉంటే ఇంకొంచెం రైస్ ఉంది, అది నేను తినేస్తాను. చికెన్ కర్రీ ఆల్రెడీ ఉందనమాట. అంతే. ఇంక ఇప్పుడు గిన్నెలు అవి కడిగేసి కొన్ని బట్టలు ఉన్నాయి, కొన్ని అంటే కొన్ని బట్టలు చీరలో ఉన్నాయి, ఆ కొన్ని కూడా మడతట్టేసి ఇంకా ఫాస్ట్గా పడుకోవడమే. ఇంకా రేపు పొద్దున్నకి ఇడ్లీకి కానీ ఏమీ వెయ్యట్లా, ఉప్మా చేస్తాను రేపు. మా అమ్మాయి గారు ఏం మాట్లాడట్లా, ఉప్మా చేస్తాను రేపు. ఏ
ఏమవ్వలే.
ఓకే అనుకుంటా మా వాడికి ఉప్మా, అందుకే ఏం మాట్లాడట్లా.
ఓకే.
ఓకే కాదా?
ఓకే కాదు.
మరి ఏం కావాలి టిఫిన్ రేపు?
నాకు ఇడ్లీ కావాలి.
ఇడ్లీ కావాలా? సరే, ఇడ్లీ కావాలంటండి. మరి ఇంకా ఏం చేస్తాం, రేపు ఇడ్లీకి అయితే వేస్తాను మరి.
మనకు పోసాయి.
ఇంకా నేనైతే భోజనం పెట్టి తెచ్చేసుకున్నానండి. ఇంక ఇప్పుడు నేను కూడా భోజనం తినేస్తాను. అమ్మా నీకు తినిపినా? మా అమ్మాయి గారికి వద్దంట. నేనైతే కూర్చుని భోజనం చేసేస్తా. టైం వచ్చేసి 9 అయితే అవుతూ ఉంది. ఇంక తినేసిన తర్వాత ఇవన్నీ చూడండి మా అమ్మాయి గారు ఎలా చేశాడో, ఇవన్నీ సర్దేసి ఈ బట్టలన్నీ కూడా మడతలేసేస్తా.
ఇంకా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసి భోజనం అంతా చేసేసిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఈ కొన్ని గిన్నెలు కూడా కడిగేసుకుని అయితే నేను పడుకుని పోయాను అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. Good night.